రాష్ట్రంగా తీర్చిదిద్దిందంటే మన కేసీఆర్. మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది. పక్క రాష్ట్రాలు కూడా చాలా ఉన్నాయి, ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్నాయి. ఎక్కడ కూడా ఇంత అభివృద్ధి లేదు. ఎవ్వరు కూడా మాటలు చెప్తున్నారు కానీ ఎవరు కూడా చేతలలో చూపిస్తలేరు, పనిలో చూపిస్తలేరు. అందరూ ఫ్లాప్ అయిపోయారు. అన్ని పార్టీలు, జాతీయ పార్టీలు అయితే సూపర్ ఫ్లాప్ అయిపోయింది. వాళ్ళకు ఓటేసే పరిస్థితి లేదు జాతీయ పార్టీలకు. ఎందుకంటే వాళ్ళకి పని చేయలే, పని చేయలే. ఏ జాతీయ పార్టీ కూడా పని చేసిందంటే బిఆర్ఎస్ పార్టీ, కేసీఆర్. ఇలా మేడ్చల్ చూస్తున్నాం మనం. మేడ్చల్ పది మున్సిపాలిటీలు, మూడు కార్పొరేషన్లు, మూడు మేయర్లు మనే, ఏడు మున్సిపాలిటీలు, ఏడు చైర్మన్లు మనే, అరవై ఒక్క సర్పంచ్లలో యాభై సర్పంచ్లు మనే, నలభై నాలుగు ఎంపీటీసీలలో నలభై మనే, చైర్మన్ మనదే, గ్రంథాలయ చైర్మన్ మనదే, మార్కెట్ చైర్మన్ మనదే. అట్లా సాధించడం, అట్లా చేసినాం. ప్రతి ఒక్కరు కూడా సైనికులు, కార్యకర్తలు ఉన్నారంటే టీఆర్ఎస్ ఉన్నారు. ఇవాళ ఒక పిలుపు, ఒక పిలుపుతోటే ఇంతమంది వచ్చారు ఒక కార్పొరేషన్. ఇంకా సగం మంది జర కన్ఫ్యూజ్ లో ఉండి రాలే. లేకపోతే ఇవాళ కాదు, ఇంత ఇంత పెద్ద కూడా సరిపోదు. కానీ ఎవరు వచ్చినా రాకున్నా భయపడేది లేదు టీఆర్ఎస్ పార్టీ. తప్పకుండా రాగిడి లక్ష్మారెడ్డి అన్న బంగారం, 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 మల్లన్న కంటే మంచోడు లక్ష్మణ. ఎందుకంటే మల్లన్న కంటే మంచోడు, నాకంటే కూడా ఎక్కువ సేవ చేసిండు. ఎంతో మందికి పేదలకు ఆపరేషన్ చేయించాడు. గత ఇరవై ఐదు సంవత్సరాల సంది ఆయన సేవ చేస్తూనే ఉన్నాడు, సేవ చేస్తూనే ఉన్నాడు, సేవ చేస్తూనే. అటువంటి నాయకుడు ఎక్కడ కూడా మనకు దొరకడం మన అదృష్టం. మనకి ఇంత మంచి ఎంపీ అభ్యర్థి మనకు దొరకడం మనందరి అదృష్టం. ఇప్పుడు మేడ్చల్ మల్కాజ్గిరి మల్కాజ్గిరి ఎంపీల ఏడు నియోజకవర్గాలు, ఏడుగురు ఎమ్మెల్యేలు మన దగ్గర ఉన్నారు. కార్పొరేటర్లు అంతా బీఆర్ఎస్ఏ. ఏడు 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 నియోజకవర్గాలలో కార్పొరేటర్లు అంతా కూడా బీఆర్ఎస్. రెండు వందల మంది చిల్లర. వాళ్ళకి ఎవరికి కూడా క్యాడర్ లేరు, నాయకులు లేరు, మనుషులు లేరు, బూతులలో కూర్చుంటేందుకు కూడా లేరు వాళ్ళు. కాకపోతే కొన్ని అవిశ్వాసం, కొద్దిగా లోకల్ స్థానిక నాయకులు అవిశ్వాసం పెట్టుకొని డిస్టర్బ్ అయ్యారు. కానీ లేకపోతే మన నాయకులు మొన్న ఎట్లా గెలిపించారు బ్రహ్మాండంగా. ఇప్పుడు కూడా అదే పద్ధతిగా కొద్దిగా డిస్టర్బ్ అయిన మాత్రం మాత్రమే మనం కూడా స్థానిక నాయకులు.